NR vlogs hi, 31 like, thank you. Sahu తమ్ముడు వచ్చినా, ఎట్లున్నావు ఏంటి, బాగున్నా? ఎన్ఆర్ వ్లాగ్స్ గుడ్ మార్నింగ్, బాగున్నారా, తిన్నారా? నేను బాగున్నా, నువ్వు తిన్నావా, బాగున్నావా? భవ్య సిస్టర్ గిఫ్ట్ ఇచ్చాను అంటుంది చేతమ్మ. ఓకే సిస్టర్ అమ్మ. చైతమ్మ మీది లైవ్ ఎప్పుడు చెప్పు, టైం చెప్పవా? నువ్వు ఎన్ని గంటలకు చేస్తావు లైవ్? ఒక్కసారి చెప్పు, టైం చెప్పు, నీ లైవ్ టైం చెప్పు, ఎప్పుడు చేస్తావు? మణిగారు మీ కూడా ఇచ్చారండి అని చైతమ్మ. నాకు బాగున్నాయి, మీకు ఎలా ఉన్నాయి? సావు తమ్ముడు సూపర్ ఉన్నా. బాబాయ్ ఆఫ్టర్నూన్ స్పెషల్ ఏంటి? వంట చేయాలి, ఇంకా చేయాలా ఏదో ఒకటి. ఎక్కువైతే పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాం. ఎన్న బ్లాగ్స్ మేము బాగానే ఉన్నాము, సంతోషం. ఎన్ఆర్ బ్లాగ్స్ 2:30కి చేస్తావా? ఓకే అమ్మా, ఇస్తాను మీకు కూడా అంటున్నాను. చేయమ్మా. సరే bye bye Mani, bye bye, జాగ్రత్త. అయ్యో మణి, నీకు ఇన్స్టా ఉందా? Okay, thank you so much Mani గారు అంటుంది సీతమ్మ. బాయ్ అంటుంది భవ్య తల్లి. సరే భవ్య బాయ్. భవ్య తల్లి మణి నాకు కామెంట్ చేయండి ఏదైనా వీడియోకి, ఓకేనా? బాయ్ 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 అమ్మా, బాయ్ అమ్మా భవ్య తల్లి. నేను కూడా ఆపేస్తా లైవ్ ఇంకో 5 minutes. Bye Mani, bye Bhavya sister అంటూ చేతమ్మ. అమ్మ 2:30 లైవ్ అయితే అంటే అమ్మ నీకు సర్లే వాడవు కదా ఇన్స్టా, అదేంటంటే ఏం చెప్పాలి ఇక. సరే ఉంటా, బాయ్ అందరికి, thank you, bye sister అంటూ భవ్య తల్లి. బాయ్ మణి గారు అంటూ చేతమ్మ. చైతమ్మ మీ లైక్ వస్తలే. ఎస్ బాబాయ్ ఉంది ఇన్స్టా వార్త వందనక్క అని అడుగు ఇస్తుంది నాది. సరే సరే ఓకే చైతమ్మ బాయ్ అంటుంది మణి. శిరీష నాగిరెడ్డి అన్నా నా ఛానల్ని పెంచేయి చెప్పన్నా. శిరీష నాగిరెడ్డి ఆహా, అంటే ఇన్స్టా అంటే వాడినారు కదా, అంటే తెలిసిన వాళ్ళకి నీ వాసన లేదు కదా, వాళ్ళు లైవ్ చేస్తే ఎవరైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు, ఏదైనా షార్ట్ ప్లే చేస్తారు అట్లా. Thank you అన్న, welcome అమ్మా. చైతమ్మ, అది ఇన్స్టాగ్రాము అంటే గ్రూప్స్ ఉంటాయి, అందరు టచ్లో ఉంటారు, అందరు షేర్ చేస్తే నీ లైక్ వస్తూ ఉంటారు అట్లా. అంత షేరింగ్ కోసం మేము వాడేది. గిఫ్ట్స్ మీ గిఫ్ట్స్ ప్లీజ్ రిటర్న్ ఇస్తాను, కామెంట్స్ చేయండి అంటూ శిరీషమ్మ, శిరీష నాగిరెడ్డి. ఈ ఛానల్ కొత్త అయితే అందరు సబ్స్క్రైబ్ చేసి శిరీష నాగిరెడ్డికి. అమ్మ నాకు ఓకే మారుతి అన్నయ్య గారు బాయ్, thank you అమ్మా, బాయ్ అమ్మా. చైతమ్మ బాయ్, thank you. నేను వస్తా 12th, మాకు 12 అయితే అప్పుడు నువ్వు 2:30 అన్నావు కదా, వస్తుంది. హలో అంకుల్, హలో అమ్మ ప్రీతల్లి, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అయితే. హలో అమ్మా, thank you. Saturday, happy Saturday to అమ్మా. చైతమ్మ, నేను 12:30 మీకు 2:30కి అన్నావా లైవ్, నేను వస్తానులే, లైవ్కి వస్తా తప్పకుండా. గుడ్ ఆఫ్టర్నూన్ అంకుల్, శుభ మధ్యాహ్నం తల్లి. తిన్నావా? ఏం తిన్నావు? ఏం చేస్తున్నారు?